అమ్మ ఏంటి ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు, ఏం సమస్య మీరు? ఈ ఇప్పుడు ఇక్కడ ఆ ప్రజా దర్బార్లో లోకేష్ గారు న్యాయం చేస్తారని ఆ నమ్మకంతో వచ్చారు.
ఆయన న్యాయం చేస్తానని చెప్పారయ్యా. మీరు రాండి, ఏ సమస్యలు ఉన్నా మమ్మల్ని మెజార్టీ గెలిపి గెలిపించారు, మేము ప్రజల్లో మనుషులము, మీ పేదల కష్టాలు మేము తీరుస్తామని చెప్పితే ఇరవై సంవత్సరాల నుంచి బాడుగింట్లో ఉండా. రెండు వేల పన్నెండులో ఇల్లు ఇచ్చారు, అది వానాగాలికి పడిపోయింది, హౌసింగ్ వాళ్ళు సరిగ్గా గట్టగా. సరేనని చెప్పేసి ఏ నాయకుడి కాడి తిరిగినా ఇల్లే మళ్ళీ ముప్పై ఏళ్ళు రాదన్నారు. కొండ మీద పని చేసుకుంటూ అదే జీవనం నాదుంటే లోకేష్ బాబు చెప్పిన తర్వాత ఇద్దరు బిడ్డలు వేసుకు కంటి సూపు పోయింది, వయసు అరవై ఏళ్ళు పడిపోయింది. పెద్దమ్మ డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు చదివింది, ఈమె ఏడో క్లాసు. ఈ వాళ్ళ నాయన లేడు, చనిపోయినాడు. ఇప్పుడు మేము ఇరవై ఏండ్లు ఖాళీ చేయించేశారు బాడుగులు కట్టలేక.
మరి గత ప్రభుత్వంలో ఏదో సెంటు స్థలాలు, సెంటున్నర స్థలాలు ఇచ్చాం, అది అందరికీ పేదవాళ్ళందరికీ ఇచ్చేసాను అన్నాడు కదమ్మా ఆయన.
అవి నాకు ఇలేదయ్యా, నాకు ఇలేదయ్యా. ఇస్తే ఇచ్చినమంట. ఈగ రెండు కురకాల గ్రామం, జీపాలెం పంచాయతీ, రేణిగుంట మండలం, తిరుపతి జిల్లా అయ్యా.
ఎక్కడ మీరు ఎక్కడ ఉండేది? ఎక్కడ? తిరుపతి నుంచి వచ్చారు మీరు ఇక్కడ.
తిరుపతి నుంచి ఈ నెల నుంచి తిరుగుతున్నాయా. అలా ఆయన ఒక ఆయన ప్యాంట్ వేసుకొని వస్తాడు, ఇట్టి కాగితం అంటాడు, అది ఎత్తి చెత్త పుట్టలో వేస్తాడు, నువ్వు వెళ్ళు అంటాడు.
అట్లా అనువాకలే, అదే ఆయన దాకా వెళ్ళుద్ది చెత్త బుట్టలో వేస్తాడని మాట కరెక్ట్ కాదు కదా.
అప్పుడు ఇప్పుడు చేయలేదు కదయ్యా. రేపు ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడినాడు. రేపు
ఇప్పుడు మీరు కరెక్ట్ టైంకి వచ్చారా? టైంకి వచ్చి అక్కడ టోకెన్ తీసుకున్నారా?
అయ్యా తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కిన టికెట్ తీసుకోవాలా, ఆడ పట్టుకున్న టీచీ గంట లేట్ అయింది.
ఒక రోజులోనే ఒక గంటలోనే అయిపోయే పని కాదు, నాకు ఒక ఇరవై నాలుగు గంటలు కొంచెం వెయిట్ చేసి.
ఆహా, నెల నుంచి తిరుగుతున్నా, ఆయన దొరకలా, లండన్ పోయినాడు అన్నారు, వెళ్ళిపోయినా. ఇప్పుడు బయలుదేరి వచ్చిన కరెక్ట్గా లోకేష్ బాబు లండన్ వెళ్ళాడని చెప్పారు.
ఎవరు లండన్ వెళ్ళింది ఎవరు?
ఇక్కడ నిలవకూడదు, ఇక్కడ ఆడ ఉండకూడదు అన్నారు. దుర్గమ్మ గుళ్ళో మూడు రోజులు ఉన్నా, మళ్ళీ వచ్చేది పోయేది వచ్చేది పోయేది. అమ్మ ఇంకెందుకు లేని తిరుపతి పోయినా.
సో ఇప్పుడు ఏం చెప్పారు? ఇప్పుడు ఏం చెప్పారు మీకు?
ఇప్పుడు ఏమంటే రేపు పొద్దున రాత్రికి ఇక్కడే ఉండండి, కలుస్తారు, రేపు పొద్దున కల్పిస్తాము అన్నారు, మీ సమస్యలు తీరుస్తాము అని చెప్పాడు. లోకేష్ ఖచ్చితంగా తీరుస్తాడని నమ్మకంతో ఆయన ప్రజల మనిషి అన్నాడు, పేదోళ్ళ మనిషి కదయ్యా, ఇల్లు లేదయ్యా. మా సామాన్లు బయట పారేస్తే పోలీసు సిఐ, గాజుల మండలం సిఐ ఇది ఒక రేకుల సెట్ పిచ్చి పెట్టున్నాడయ్యా, మాకేం లేదు, ఏడేమన్నాం రోడ్డు మీద. నాకు హెల్త్ బాగాలేదు, కంటి సూపు ఆపరేషన్ చేస్తే సూపు పోయింది.
సో లోకేష్ గారు న్యాయం చేస్తారనే నమ్మకంతో, గట్టి నమ్మకంతో.
నా బిడ్డలకు చదువు భిక్ష, నాకు ఇల్లు, ఇంక మీరు ఏం కోరలేదయ్యా.
రైట్
ఇంక మేము ఎట్ట బతకాలయ్యా చెప్పయ్యా, కల్పించండి అయ్యా, లోకేష్ బాబుని కల్పించండి అయ్యా మీకు.
రైట్. ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు? ఏంటి సమస్య ఏంటి?
ఉద్యోగం రాలేదు, డబ్బులు పోనీ సార్, ఇబ్బంది పడుతున్నాం. ఉద్యోగం పెట్టి కూడా చాలా రోజులు అయింది, డబ్బులు కూడా పోనీ సార్, అందుకని కొంచెం. ఆయన లేదు సార్,
ఉద్యోగం చేస్తున్నారా మీరు? ఉద్యోగ అవకాశం కల్పించాలని వచ్చారు. చదువుకున్నారండి మీరు?
డిగ్రీ అయిపోయింది సార్.
డిగ్రీ చేశారు. మరి గత ప్రభుత్వంలో ఏమీ అవకాశం రాలేదు కదా?
లేదు సార్,
మీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది సార్.
వికలాంగుల పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
సో ఆ పెన్షన్తో పాటు మీరు ఉద్యోగం కూడా చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటున్నారు.
పెన్షన్ తీసుకోండి సార్, మాకు అవసరం లేదు, మాకు ఉద్యోగం పోయింది చాలు.
కాదు, నేను అంటున్నా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి
కాదు సార్, మీరు అని నాకు అర్థమైంది సార్.
ప్రస్తుతానికి మీరు దాని మీద ఆధారపడి ఉన్నారు. పెన్షన్ వద్దు, నాకు ఉద్యోగం కల్పించండి అని అడుగుతున్నారు.
అదే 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 అదే
రైట్, గ్రేట్ సార్. మీరు కాదు సార్, పెన్షన్ వస్తే పెన్షన్ తీసుకుంటే చాలు అనుకునే వాళ్ళు ఈ రోజుల్లో ఉంటే నాకు పెన్షన్ వద్దు, ఉద్యోగం కల్పించండి నాకు.
లేదు లేదు అది ఉద్యోగం అంతే అంతే, ఉద్యోగం కావాలి. డబ్బులు కూడా పోయి ఇబ్బంది పడుతున్నాం చాలా.
ఏంటి డబ్బులు ఎందుకు పోయినాయి సార్? ఏంటి సమస్య?
అమ్మాయిలు వివాహం చేద్దామని పెట్టుకుంటే అతను చనిపోయాడు సార్. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ మురళీ సార్ అని, అలా ఆవిడ గారు మెడ్రాస్లో పారిపోయిందా.
వాళ్ళు దాచుకున్నారా?
దాచుకుంటే ఆ డబ్బు ఆయన దగ్గర ఉంది.
వివాహం
మరలా తీసుకుందామన్న ఉద్దేశంతో వీళ్ళు పెట్టారు. ఈలోపు ఆయన చనిపోయాడు. మరి అక్కడ ఐదారు లక్షలు నష్టపోయారు.
మరి వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారా? వాళ్ళు భార్య వెళ్ళిపోయింది,
మెడ్రాస్ వెళ్ళిపోయిందండి భార్య.
మద్రాస్
మీరు వాళ్ళ దగ్గర దాచుకున్నారు.
ఆ, దాచుకున్నాం.
అమ్మ, ఇన్ని బ్యాంకులు ఉన్నాయి, లేకపోతే ఇన్ని ఇంతమంది సంస్థలు ఉన్నారు, లేకపోతే చుట్టాలు ఉంటారు, ఇంతమంది నమ్మకుండా మీరు ఎవరో
తెలియ మాకు కొద్దిగా తెలుసని ఇచ్చామండి, మోసం చేశారు. అది మా పరిస్థితి.
వాళ్ళు చనిపోవడం వల్ల మీ డబ్బులు కూడా నష్టపోయారు మీరు.
నష్టపోయాం సార్.
వాళ్ళ ఆవిడ ఉంది, మెడ్రాస్ వెళ్ళిపోయింది.
కొంచెం డ్వాక్రా మీద కూడా తీసుకొచ్చాం డబ్బులు కూడా, అవి కూడా నష్టపోయాం. కొంచెం ఉద్యోగం కల్పిస్తే చాలు సార్.
సమస్య ఏంటి ఇక్కడ దాకా లోకేష్ గారు Prajadarbarకి ఎందుకు వచ్చారు అసలు?
ఎందుకు వచ్చారంటే ఆత్మకూరులో చర్చి కట్టుకున్నామండి. అయితే అది రోడ్ మార్జిన్లో ఉందని వైఎస్ గారు వాళ్ళ రాజ్యాంగంలో పడగొట్టేశారు. అయితే అర్జీలు పెట్టుకున్నాము, తిరిగాము తిరిగా తిరిగాము, మాకు న్యాయం జరగల. మరలా ఇక్కడున్న మరలా లోకేష్ గారు
మరి నా ఎస్సీలు, నా బీసీలు, నా తల్లులు, నా నా అవ్వలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్లలో కనీసం మీ చర్చికి సంబంధించిన సమస్య, భగవంతుడికి సంబంధించిన సమస్య కూడా తీర్చలేకపోయాడు ఆయన.
తీర్చలేకపోయారండి. మేమైతే వైఎస్ అంటే మాకు చాలా ఇష్టం. మేము ఎప్పటికప్పుడు మా కుటుంబాలన్నీ కూడా ముప్పై రెండు ఓట్లు అండి. అయితే మా పిల్లలందరూ కూడా ఈసారి తెలుగుదేశానికి వేయటం జరిగింది.
ఎందుకు అంటే మార్పు కావాలి.
మా తరతరాలు అసలు వైఎస్ఏ. అలాంటిది మాకు న్యాయం జరగలేదని ఇటు వేసాం ఓట్లు. అది ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని ఆశతో వచ్చాం లోకేష్ బాబు గారి దగ్గర.
ఇప్పుడైనా మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?